అందరికీ నమస్తే అండి. ఈరోజు నుంచి అనమాట, అంటే ఈరోజు రెండో గురువారం కదా, మార్గశిర రెండో గురువారం. ఇంకా మధ్యాహ్నం నుంచి ఈరోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే పిల్లల్ని పడుకోబెట్టేసి తర్వాత ఇంకా ఈరోజు నేనేం చేసేస్తా అనేది ఈ వీడియోలో అయితే చూడవచ్చు అనమాట. ఇంకా అంటే నాకు లాంగ్ వీడియోస్ ఇప్పటి నుంచి నిదానంగా కొన్ని కొన్ని స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. డైరెక్ట్ అంటే వీడియో తీసి తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తే అంత మంచిగా అనిపిస్తలేదు, మీతో ఇంటరాక్ట్ అవుదామని ఇంకా ఇలా అయితే డైరెక్ట్గా వాయిస్ ఇచ్చుకుంటూనే చేద్దామని అయితే అనుకుంటున్నా. లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఇంకా ఈరోజు నైవేద్యం వచ్చేసి అట్ల తద్ది తిమ్మనం కదా, అవి కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ షార్ట్లో అయితే పెట్టేసి ఉంటాను చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? పెద్దోడు అట్లా ఇట్లా చేసి పడుకున్నాడు కానీ ఈయనకు నిద్ర రాదనమాట. మనం ఎక్కడికి పోతే అక్కడికే. ఇంకా సర్లేండి, టైం వచ్చేసి వన్ అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయాలి, మా ఆయన వస్తాడు మళ్ళీ తర్వాతకు చూస్తూ. మ్యాక్సిమం దీపాలు సాయంత్రం వరకు వెలిగేటట్టే చూసుకుంటాను. ఇంకా పూజా రూమ్ అయితే ఎప్పుడు ఇలా కలకలలాడుతూ ఉందనుకోండి, ఇంట్లో కొంచెం అంటే మంచి జరుగుతుందో ఏమో తెలియదు కానీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా అందుకని పూజా రూమ్ ఎప్పుడు ఇలా కలకలలాడుతూ ఉండేటట్టే చూసుకుంటాను నేను. అంటే షార్ట్స్లలో చూసే వాళ్ళు అయితే చాలా మంది తెలిసే ఉంటుంది కానీ ఇంకా లాంగ్ వీడియో కదా, ఇప్పటి నుంచి ఇంకా లాంగ్ వీడియో కూడా నిదానంగా స్టార్ట్ చేద్దామని. లడ్డా ఇది నా పూజా రూమ్. మనం వంట చేస్తే ఈ చీర వేసుకొని అక్కడ నేను వంట చేసుకుంటూ ఉంటా, వాడు కర్రీస్ చూసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇదనమాట. ఇంకా వాడికి టైం అవుతుందని పాలన అయితే వేడి పెట్టాలి ఫస్ట్. ఇంకా రైస్ నానబెట్టేసుకున్నా. మనసేం బాగాలేదని పొద్దున అయితే పసుపు రాయకుండానే వేసిన అనమాట ముగ్గు. మా వాడు చూడండి సుత్తులతోన మరీ చేస్తుండనమాట, ఇట్లుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు లిక్విడ్, ఇంకా పూజ సామాన్ అయితే ఈరోజు ఇంకా నేను మార్చేస్తాను అనమాట. ఎక్కడైతే శుచి శుభ్రతగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువుదీరి ఉంటుంది అని అంటారు కదా. అంటే పూజకు అవన్నీ అవసరమా, భక్తుంటే చాలా అనుకుంటారేమో కానీ మనం ఎంత శుభ్రంగా ఉన్నామో పూజకు కూడా అంతే శుభ్రంగా ఉండాలి అనేది నా సెంటిమెంట్ అనమాట. అందుకనే నేనైతే డబల్ డబల్ సామానే తీసుకుంటాను అనమాట. పూజకు ఏమేమి అవసరమో అంటే ఈరోజు ఒకవేళ పూజకు లేకున్నా అంటే తోమడానికి ఇలా వేసినా మళ్ళీ ఇప్పటికి ప్రజెంట్ అయ్యేటట్టే చూసుకుంటాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఏమంటారో. ఇంకా పాలైతే ఉడికిపోయాయి, తీసేసి ఇంకా కర్రీ అయితే చేయాలి అనమాట. మనకు బట్టతో అస్సలు రాదు, పట్టుకనే వాడేస్తాం అనమాట. ఇక్కడైతే రైస్ని నానబెట్టేసిన. ఇంకా ఇంకా ఇక్కడ తోమాల్సిన గిన్నెలు ఉన్నాయి. ఫస్ట్ అయితే అంటే ఇప్పటిదాకా ఎంగిలి గిన్నెలు ఏం ముట్టుకోలేదు, ఇవి ఫస్ట్ క్లీన్ చేసేసుకొని ఇంకా ఇవి చేసేస్తే. ఈ వీడియో ఎవరికైనా కావాలి అంటే షార్ట్లలో ఆల్రెడీ పెట్టాను. అంటే తొందరగా క్లీన్ కావాలి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటిది ఒక పిసినార తీసుకొని ఇలా రబ్ చేస్తే ఈజీగా అయిపోతుంది. అంటే నేను ఈ లిక్విడ్ చేసి పెట్టుకోయింటి అనమాట, అయిపోవచ్చింది, మళ్ళీ చేసుకోవాలి. ఎందుకంటే పూజకు నేను ఎక్కువ వాడతా కాబట్టి తొందరగా క్లీన్ అయిపోతాయి అనమాట. సిచ్యువేషన్ ఇది ఇప్పటికి. చూసారా, ఇవి తోమేలోపు గో నిన్ను ఎవరేమన్నారు, బట్ట తెపో, డోర్ మ్యాట్ తెచ్చేస్తారు చూడండి ఇప్పుడు. చేతను తీసుకొని రా, చేతను తీసుకురా. అయిపోయినా? తుడువు మరి, ఎవరు తుడవాలా? వాటర్ ఏడున్నాయి, నువ్వేడున్నావు? వాటర్ ఏడున్నాయి, నువ్వేడున్నావు? అయిపోయిందా? తుడిచేసినావా? పిల్లలతో ఇట్లుంటుంది, మీకేమో ఏం పని చేస్తాంలే ఖాళీ అన్నట్టు ఫీలింగ్, కానీ ఇటు ఒక్క పని చేసేలోపు ఇటు ఎన్ని పనులు చేస్తాడో అనమాట మా వాడు. ఎందుకు అట్లా చేసినావు? ఇలా ఏ పని చేసినా ఇన్నే ఉంటాడు అనమాట. గో చూడండి, సబ్బు గిబ్బు నురుగు పడితే ఎంత డేంజరో చెప్తే విననే వినడు. ఒక చీర అయితే ఇంకా వేసుకుంటాడు పక్కల్ని, ఇంకా ఎటు పోడు ఎటు పోడు, ఇక్కడనే ఇక్కడనే ఇక్కడనే. ఏయ్ పో బయటికి, పోనన్నా. అన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనమాట. ఇంకా నేనైతే వంచను అనమాట, అలాగే ఉడకబెట్టేస్తాను. అందులోనే ప్రోటీన్ ఉంటుంది కదా, వంచేస్తే నాకు అంత నచ్చదు అనమాట, టేస్ట్ కూడా బాగుండదు. ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసి ఇంకా సాంబార్ అయితే పెడుతున్నా అనమాట. ఈ వీడియో కూడా తీద్దాం అనుకున్నా, కాకపోతే మా ఆయన వచ్చిండు, ఇంకా త్వర త్వరగా అన్నట్టు ఇంకా మనం చేసి పెట్టడానికి ఎంత ఓపిక ఉన్నా తినే వాళ్ళు ఉంటేనే కదా చేయడానికి ఇంట్రెస్ట్ వచ్చేది. ఇంకా ఇద్దరమే ఉంటాము, ఇంకా చిన్నోడు పెద్దోడు అస్సలు తినరనమాట. అంటే పెద్దోడు కొంచెం లైట్గా తింటాడు, చిన్నోడు ఇంకా ఏం తినడు, పాలు అన్నం మాత్రమే తింటాడు అనమాట. ఒకవేళ మిగిలిపోయినా నేనే తినాలి. అందుకనే ఇంకా ఎన్ని చేసినా మా ఆయన అంటే తినేవి మాత్రమే తింటాడు. నేను ఎన్నో ప్రయోగాలు చేస్తా, కాకపోతే ఆయన అస్సలు తినడు. ఇంకా అందుకనే నేను కూడా లైట్ తీసుకుంటా.
ఎహే రావే, ఏం సతాయిస్తున్నావు?
చెప్పే వాళ్ళకు వింటే ఓకే, ఇంకా వినని వాళ్ళని ఏం చేస్తాం చెప్పండి. మన ప్రయత్నం మనం చేసి వదిలేయాలి ఇంకా అంతే అనమాట. ఇంకా నాకు ఎంత ఉన్నా ఫస్ట్ మామిడికాయ వేసుకొని ఇంత వేడి వేడి అన్నం పెట్టుకొని కలుపుకొని తింటే ఉంటుంది చూడండి, అంటే ఈ టేస్ట్ వేరే ఏది భర్తీ చేయదు అనేది నా ఫీలింగ్ అనమాట.
కాలుతుందా?
మీరేమంటారు? అవును, మీకు కర్రీస్లలో ఏ కర్రీ ఇష్టము, పచ్చళ్ళలో ఏ కర్రీ ఇష్టమో, చి పచ్చళ్ళలో ఏ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా నేను వేడి వేడి అన్నం కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని అయితే తింటున్నాను అనమాట. సాంబార్ లాస్ట్లో కొంచెం తింటా అనమాట.
బాగుందా సార్?
నాకు చట్నీలు అంటేనే ఎక్కువ ఇష్టం.
కాలుతుందా?
మ్యాక్సిమం చట్నీలే ఎక్కువ అయితే చేసుకుంటాను.
మా ఆయన అయితే తినేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తినగా వచ్చిన గిన్నెలు అయితే ఇవన్నమాట. ఆల్రెడీ టబ్బుడు గిన్నెలు తోమేసినాను. ఇంకా మా లడ్డుగాడు బయట ఆడుకుంటుండు. నేను ఈ గిన్నెలు తోమేసి మళ్ళీ కలుస్తా. ఇంకా ఎక్కడ సామాన్ అక్కడ ఉన్నాయి. ఈరోజు గురువారం కదా, సంతకైతే వెళ్ళాలి అనమాట. అందుకని తొందర తొందర ఊడ్చేద్దాం. ఇంకా ఇల్లు మొత్తం ఫైనల్లీ ఇదండి, మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఇప్పుడైతే సంతకు వెళ్ళి రావాలి అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా మా పెద్దోడు ఇంకా లేవలేదు, పడుకున్నాడు. మొత్తం కంప్లీట్ చేసేసుకొని సంతకు వెళ్ళేసి రావడమే అనమాట. ఇంకా మా చిన్నోడు చూస్తారా ఏడున్నాడో. ఏం చేస్తున్నావు జేజనా? ఇప్పుడు మొక్కుతారా జేజని? జేజా మొక్కు జేజని, మొక్కు జేజని. ఎట్లా మొక్కుతావు? సర్లేండి, సంతకు వెళ్ళి ఏమేం కూరగాయలు తీసుకొస్తానో చూద్దురు కానీ. అవును, మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, సాయంత్రం ప్రసాదం కోసం అయితే బియ్యాన్ని అయితే నానబెట్టేసుకున్నా అనమాట. సాయంత్రం వచ్చి ఈరోజు ప్రసాదం అయితే చేయాలి, ఇంకా పూజ కూడా చెయ్యాలి అన్నమాట. మ్యాక్సిమం అయితే సాయంత్రం వరకు ఇంకా దీపాలు అలానే వెలుగుతూ ఉంటాయి. ఆయిల్ కూడా చూసారా, కొంచెం కూడా అంటే తరిగిలేదన్నమాట. నాకు ఇలా అంటే దీపాలు వెలుగుతూనే ఉంటే ఇంట్లో పాజిటివ్నెస్ ఉంటుంది అని ఫీలింగ్ అనమాట. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కామాక్షి దీపం అయితే నేను ఆయిల్ కూడా కొంచెం తక్కువనే పోసుకుంటా, అంటే పెద్ద పెడతా కాబట్టి అదే మ్యాక్సిమం ఉండదులేండి. ఇంకా ఇవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
మా అక్క వాళ్ళు ఇంకా సంతకు పిలిస్తే వెళ్దామని అయితే నేనైతే కూర్చున్నాను అనమాట. ఇంకా పొద్దున్న నుంచి పని చేసి చేసి అలసిపోయినా. ఈరోజు పెద్దోడు చిన్నోడు ఇంట్లోనే ఉన్నారు, ఇద్దరు ఫుల్ సతాయించిండ్రు అనమాట. ఇంకా అందుకని అలా రిలాక్స్ అవుదామని బయట కొంతసేపు కూర్చుంటే ఇంకా మా చిన్నోడు వచ్చిండు. నేను ఉన్నా అనుకోండి పక్కకి జడగడు అనమాట, ఇంకా నా దగ్గరనే ఉంటాడు. అయినా ఇంకా మేము ఎటు ఎక్కడికి వెళ్ళం కాబట్టి వాడికైనా టైంపాస్ ఏమవుతుంది, అందుకని ఇంకా నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇద్దరికి టైంపాస్ ఫుల్గా అవుతుంది రోజు మొత్తం, క్షణం తీరిక ఉండదు. మా చిన్నోడిని మంచి టైంపాస్ చేసుకుంటూ వాడితో ఆడుకుంటూ గొడవ పడుకుంటూ అలా అలా అయిపోతుంది రోజు మొత్తం. ఇలా పూజ చేసి అలా ఉన్నానో లేదో ఇంకా ఫుల్గా నల్ల చీమలు అయితే ఇంట్లో లేసాయి, బయట లేసాయి అనమాట. ఇలా నేను పూజ చేసిన ప్రతిసారి లేస్తాయి, ఎందుకంటారు మీరే చెప్పండి.
ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అరటిపండు ఇదొక్కటి తీసుకొచ్చిన. ఇంకా ఈ విధంగా అయితే
టైం వచ్చేసి ఫైవ్ అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు ఇవన్నీ స్పీడ్ స్పీడ్గా అయితే సర్దేసుకుంటే ఓ పని అయిపోతుంది. ఇంకా నైట్ పూజ కూడా చేసుకోవాలి కదా. ఇంకా పుండుకూర, ఇది వచ్చేసి ముగ్గు అనమాట, చాయ్లే కల్లం. ఇవి ఇంకా పులిహోర అట్లా చేసుకోవడానికి టమాటా రైస్ అయినా చికెన్ లెక్కి అట్లా ఈ లెమన్స్. ఇంకా ఇవి దొడ్డు మిరపకాయలు బజ్జీలు లెక్క సూపర్గా ఉంటాయి. అంతేకాకుండా పుండుకూర చేసుకున్నప్పుడు ఊరమిరపకాయలు అంటాం కదా, ఇట్లా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇవి వచ్చేసి క్యాప్సికమ్, టమాటా, ఇవి ఏమంటారు ఏమంటారు మే నేనైతే మోసంబి అంట, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి వందకు మూడు, ఇవి వచ్చేసి యాభై రూపాయలు. ఇది ఖర్జూర మా చిన్నోడు బాగా తింటాడు. మధ్యాహ్నం పూట ఇంకా ఒక్కడే ఉంటాడు కదా, ఆ టైంలో ఇస్తే ఊరికే ఉంటాడని ఇది ఇచ్చిన, అంటే ఇది తెచ్చిన. ఇంకా ఇక్కడ వచ్చేసి పాలకూర, ఇక్కడ వచ్చేసి మెంతం కూర, ఇంకా ఇవి వచ్చేసి బెండకాయలు. అంటే నరాల వీక్నెస్కైనా దేనికైనా మంచి పని చేస్తాయి. కరివేపాకు అంటే ఫ్రెష్గా లేదని కొంచెమే తెచ్చిన. ఇది వచ్చేసి కొత్తిమీర, ఇంకా పుదీనా. కొత్తిమీర పుదీనా చూడండి చెత్తనే ఎక్కువ వచ్చింది. ఇంకా ఇలా అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇవన్నిటికీ ఫైవ్ హండ్రెడ్ దాటిపోయిందనమాట. ఆరు వందలు ఇస్తే పది రూపాయలు మిగిలినాయి అనమాట. ఇంకా నాకు ఇవి ఇష్టం అనమాట, అందుకే ఇవి తెచ్చుకున్నా. నా సంత అయితే ఇలా జరిగింది. మరి మీది? తమలపాకులు, రేపు హనుమాన్ జయంతి కదా, అందుకోసమని తమలపాకులు కూడా తీసుకొచ్చుకున్నా.
అమ్మయ్య, సంతకు పోయి రావడం అయితే అయిపోయింది. టైం వచ్చేసేసి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా అంటే ఈరోజు ఏమీ వాష్ చే అంటే బట్టలు వాష్ చేయలేదు, ఏం వాష్ చేయలేదు. ఇంకా పిల్లలు కూడా అంటే నేను కొంచెం ఈరోజు లేట్గా మూడ్ లేక సాయంత్రం అంటే సాయంత్రం చేద్దామని కొంచెం లేట్గా చేసిన అనమాట పూజ. అంటే నైన్ తర్వాత అయిపోయింది పూజ, నైన్ వరకు అయింది పూజ అనమాట. అందుకనే ఇంకా పిల్లలు కూడా బాత్రూమ్స్ అవి ఇవి ఏం పోలేదు. ఇంకా నేను బయటకు వచ్చిన కాబట్టి ఇప్పుడు కాలుముఖం అట్లా కడిగేసుకొని ఇంకా దీపం పెట్టి ఏమంటారు ప్రసాదం చేస్తా. ఈరోజు ప్రసా ప్రసాదం వచ్చేసి తిమ్మనం అనమాట. మీరు ఎప్పుడైనా విన్నారా లేదా కామెంట్ చేయండి. ఇంకా తిమ్మనం రేపు మార్నింగ్ అంటే లెవెన్కి షార్ట్లో వస్తుంది, అది కూడా చూడండి. ఇది ఇంకా ఇవి కూరగాయలు అనమాట. ఇవన్నీ సర్దేసుకొని ఇంకొకసారి ఇక్కడ అంటే ఇంకా ఈవినింగ్ ఎలాగో అయిపోయింది కదా, ఒక బట్టతోనే క్లీన్ చేసేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకొని ప్రసాదం కూడా చేస్తా ఇప్పుడు. ఇదండి ఇవాళ వ్లాగ్ అనమాట. అంటే ఇప్పుడు పూజది కూడా చూపిస్తా. అంటే ఆల్రెడీ దీపాలు చూసినా ఇంకా వెలుగుతూనే ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం ఆయిల్ పోసేసి దీపం పెట్టి ఇంకా అగరబత్తి హారతి ఇచ్చేసి ప్రసాదం పెట్టేస్తా. ఇంకా అంతే. కొంతసేపు అయినాక ఆరున్నరకు అంటే పూజ ఆరు లోపు చేసేస్తా. ఆరున్నరకు ఇంకా కనకధార అంటే ఆరు నుంచి ఆరున్నర వరకు కనకధార చదివేసి తర్వాత పిల్లలకు స్నానాలు అవి చేయించి ఇంకా నైట్ వంట అయితే చేయాలి అన్నమాట. రోజు నాకు ఇలా ఉంటుంది అనమాట. పిల్లలు ఈరోజు ఇంటి దగ్గర ఉండడం వల్ల ఇంకొంచెం ఎక్కువ పని. అంతేకాకుండా గురువారం రోజే సంత కాబట్టి అదొక హెడ్ఏక్ అనమాట నాకు. ఇది అనమాట. ఇంకా పూజ ఒక్కటి చూపించి ఈ వీడియో ఇంత ఇక్కడ వరకు ఎండ్ అయితే చేసేస్తాను అనమాట. పూజ ఇంకా నెక్స్ట్ వచ్చేది పూజ అనమాట, చూసేయండి. తిమ్మనం అయితే రెడీ అయిపోయింది, ఇప్పుడే చేసిన అనమాట. Just with in seconds smell మాత్రం అదిరిపోయింది. ఇంకా ఇప్పుడైతే అట్టేస్తున్నాను, చూపిస్తా. చిన్న చిన్నగా వేస్తున్నాను అనమాట. అమ్మవారికి నాలుగు అంటే నాలుగు సంఖ్య ఇష్టం కాబట్టి కొంచెం కొంచెం అట్టు. పడతావు సుర్రా, పడతావు. వన్ సెకండ్ నాన్న వస్తున్నా. రామ్మా. ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం లక్ష్మీ ఓం లక్ష్మీదేవ. చిన్న చిన్నగా వేసిన చిట్టి చిట్టి అట్లు అట్లు. తిమ్మనం is ready, is ready. మూత చూడు ఎట్టుంది. ఇంకా ఫ్రెష్ అయిపోయాను. అమ్మవారికి తిమ్మనము అలాగే అట్లు అయితే నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను అనమాట.
ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, అస్సలు వెళ్తూ ఉంటదన్నమాట ప్రసాదము. గిన్నె నిండుగా పెట్టేసుకోవాలి, అప్పుడే ఆ ప్రసాదానికి. సాయంకాలం సమయంలో సంధ్యా దీపారాధనతో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాలం సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ఓం లక్ష్మీనారాయణ నమః. ఓం లక్ష్మీనారాయణ, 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 ఓం లక్ష్మీనారాయణ.
అందరికీ రెండో లక్ష్మీ గురువారం శుభాకాంక్షలు అండి.
తులసమ్మ దగ్గర కూడా ఇంకా దీపం గీపం అన్నీ పెట్టేసుకొని ఇంకా మొక్కేసుకున్నాను అనమాట. రెండవ మార్గశిర లక్ష్మీ గురువారం అయితే నా పూజ మొత్తం ఇలా కంప్లీట్ అయింది. పొద్దున కొంచెం బాగాలేక ఏం చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, నా పైన కాకుండా మీ పైన కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటూ ఓం లక్ష్మీ నారాయణాయ నమః. ఉంటాను, బాయ్ అండి.